మీరు లిస్ట్లో పేరు చూసిరా అమ్మా?
వచ్చినా చెప్తేనే వచ్చింది.
ఆ?
వచ్చిన పేరు వచ్చినా చెప్తేనే వచ్చినాయి.
ఆ లిస్టులు ఉన్నాయా సార్? చెప్పుర్రి.
మీరే తగ్గేసి మీరే చింపేసింది.
ఆ లిస్ట్ కాదు.
మరి ఇంకేం లిస్టు?
ఇప్పుడు మీరు మీకు వచ్చిన లిస్టు.
మాకు వచ్చిందా రాలేదా?
రేషన్ కార్డు ఏడ తరిగేసారు?
ఈడ అదేంటి? ఆ?
అది కాకుండా ఇప్పుడు మేడం దగ్గర ఉండే కదా, మీ ఆఫీసర్లు అందరూ ఏరి గది చెప్పుర్రి నాకు.
అవి
ఇప్పుడు అడుగుతున్నారు కదా వాళ్ళు, అడుగుతున్నారు కదా, చెప్పుర్రి.
మా పేరు వచ్చిందని చెప్పింది.
వీడియో తీస్తే ఏముంది అని?
చెప్పుర్రి.
ఏమైంది? లంచ్ కోద్దా?
లంచ్ కోద్దా గట్లా మాట్లాడు. ఇప్పుడు టైం ఎంత అవుతుంది? టైం ఎంత అవుతుంది?
నాకేం తెలుసు, నీకు తెలియదా?
నాకు తెలుసు, ఒకటైతే ఒకటి బాబా, 1:30, 1:20 అవుతుంది. ఇంతే టైం చెప్పిర్రా?
మాది ఇప్పుడు వచ్చిందని చెప్తున్నాను, మళ్ళీ ఇప్పుడు వచ్చింది.
అర్థం చేసుకోండి. ఆయన ఇప్పుడు వచ్చి ఇట్లా వీడియోలు తీసుకొని ఇవన్నీ కాదు కదా. ఎవరికి లేరు ఆఫీసర్లు ఉన్నారు కదా, వార్డ్ ఆఫీసర్ వాళ్ళే కదా మీ దగ్గర. లేదు, నువ్వు ఇచ్చేసేయ్.
అట్లా కాదు, ఇప్పుడు లిస్ట్ లేవి వాళ్ళు. ఇప్పుడు వాళ్ళ పేరు రాలేదంట, వాళ్ళ పేరు వచ్చిందా రాలేదా చూసుకోవాలి.
లిస్ట్ అవుట్ మార్నింగ్ ఇక్కడ వినండి, వీడియో మా తీసుకోండి. ఆ సార్లది ఏం తీసుకుంటారు మేము చెప్తాం.
చెప్పుర్రి, చెప్పుర్రి. ఇప్పుడు వీళ్ళకు పేరు చదివి వినిపిర్రి మరి. వాళ్ళ పేర్లు అడుగుతుర్రు.
మార్నింగ్
ఏరి వీళ్ళు ఆఫీసర్లు ఏరి?
సన్న ఆఫీసర్లు, వార్డ్ ఆఫీసర్ వాళ్ళే.
వార్డ్ ఆఫీసర్ దగ్గర, నీ దగ్గర ఉందా లిస్ట్ ఉందా?
లిస్ట్ ఇప్పుడు దాకా ఉన్నది సన్న.
కదా, వెళ్ళిపోయారు అంతే కదా?
లేదు, మేము ప్రజలే చింపేసిర్రు, పబ్లిక్ చింపేసుకున్నారు ఎవరు దాన్ని.
1 గంటల వరకే కదా.
ఇప్పుడు పోయి నువ్వు ఇప్పుడు వచ్చి ఒకటి మాట్లాడతావు.
ఏంది?
మరి నువ్వెక్కడ వచ్చి?
నువ్వు ఇప్పుడు వచ్చా?
నువ్వు మరి మేము పోలేదా మరి?
పొద్దున్న నుంచి ఎవరున్నారు? నేను ఎంతసేపు అయినా మా మేడం నువ్వు తెచ్చేసా అనుకోలే.
ఎడిపోయినా మరి?
అంటే మరి ఎక్కడ పోయినావు అంటావు?
ఆ?
మేము పొద్దుగాల మేము ఎడిపోయినా మరి?
ఇప్పుడు వచ్చి నువ్వు ఏడికి పోయినావు?
మరి ఉండాలి మరి బాధ్యతతో, ఏ టైం దాకా ఉన్నదో ఆ టైం దాకా ఉండాలి.
నువ్వు కూడా వార్డ్ కౌన్సిలర్, నువ్వు కూడా ఉండాలి కదా.
నేను ఉన్నా కదా, వచ్చినా కదా.
నువ్వు ఏడున్నావు?
నేను నేను నేనే ఆడిపోయినా?
నువ్వు ఏడున్నావు? ఏడున్నాం?
నేనే ఆడిపోయినా?
మరి మేము ఏడున్నాం?
ఏడున్నారు?
వీడియో తీ.
తీస్తున్నా, తీస్తున్నా.
నాకు కెమెరా పెట్టు, నాకు అడుగు సమాధానం, నేను చెప్తాను.
నీకెందుకు పెడతా నేను? నేను వార్డ్ ఆఫీసర్ని అడుగుతున్నా.
నేను స్పెషల్ ఆఫీసర్ని.
నువ్వు స్పెషల్ ఆఫీసర్ అని నాకు తెలియదు.
మరి చెప్తున్నా
నాకు నీ స్పెషల్ ఆఫీసర్ ఉంటే నీ దగ్గర ఏమైనా ఉంటే ఇయ్యు.
నీకు చూపి. నువ్వు వార్డ్ కౌన్సిలర్, నీ చూపి.
కలెక్టర్ దగ్గరికి పోతారు వాళ్ళు. మీరెందుకు ఇంకా మరి కలెక్టర్ ఎందుకు పెట్టింది మిమ్మల్ని?
పనులున్నాయా? వచ్చిందే గంట, 2 గంటల సేపు పెట్టిరు.
3 గంటలకు చెప్పిండు, మీరేమో రెండు.
అతను చేస్తారు మొత్తం ఫ్రీగా చేస్తున్నట్టు చేస్తారు. ఇస్తలే గవర్నమెంట్ శాలరీలు. ఇవ్వరు మానేసుకోండి మరి, ఎందుకు చేస్తారు?
చైర్మన్ ఏమో 3 దాకా చెప్పిండు.
కాదన్నా, మరి మా పనులున్నాయి, రాలేమని మాట్లాడుతూ తీసుకోలేరు.
ఎందుకు రాలేదు?
మాట్లాడే రెస్పాన్స్ అవునా?
అవును, జిరాక్స్
కాదు, ఏమన్నా నువ్వు అదన్నావా? నువ్వు అదన్నావా?
ఇంకెందుకు తీసుకురాలేదా అని అడిగిన.
ఇంకేం తీసుకురాలేవని? పొద్దు నుంచి రాలేవని ఎందుకు అడుగుతున్నావు? పొద్దు నుంచి రాలేవని ఎందుకు అడుగుతున్నావు? ఎప్పుడన్నా వస్తాం అడుగుతావు. నీ పని నువ్వు చేసుకో. లేదన్నా, జిరాక్స్ పోతాను. పొద్దు నుంచి రాలేవంటే పొద్దు నుంచి పనులున్నాయి అన్న.
శనివారం వరకు ఇవ్వచ్చని వాళ్ళకి చెప్పిన.
ఏ ఇట్రా సాయి, కూర్చోదా.
మరి వాళ్ళు వస్తున్నారు. ఇప్పుడు ఈడ ఉండకపోతే వాపసు పోరా?
టైమే కాలేదు.
నువ్వు ఏమ్మా, రవి సార్ వాళ్ళు ఉన్నారు, మీ ఫామ్స్ ఏమున్నా, ఏ వార్డులో ఉన్నా ఇచ్చేసేయండి వాళ్ళకు. రెండో వార్డు కానీ మూడో వార్డు కానీ ఏమున్నా ఇచ్చేసేయండి. ఏమన్నా మిగిలిపోతే ఇచ్చేసేయండి.
పేరు వచ్చిందా?
మా తుమార్ హోగే.
मेरा हमारा पावा पे పేరు మిల్లండి సార్. ఇంకా పేరు పేర్లు ఆస్మా బేగం పేరు వచ్చింది చెప్పింది కదా.
మీరు ఇచ్చేసి రాము. అలా లిస్ట్ ఉంది.
లిస్ట్.
అందరినీ కూర్చోమన్నా.